Welcome to Bird Media. నేను వైష్ణవి. ప్రపంచంలో అత్యంత సంపన్న దేశం అనగానే అమెరికానే గుర్తొస్తోంది. అయితే ఇది సంపన్న దేశంగా ఎన్నో దశాబ్దాలుగా అగ్రస్థానంలోనే కొనసాగుతోంది. ఆర్థిక శక్తి, సాంకేతిక ఆధిపత్యం, గ్లోబల్ ప్రభావం పరంగా అమెరికాకు ప్రత్యేక గుర్తింపే ఉంది మిగతా కంట్రీస్తో పోలిస్తే. మరి అదే టైంలో ఇప్పుడు చైనా కూడా వేగంగా ఎదుగుతూ అమెరికాకు గట్టి పోటీ ఇస్తోంది. ఇక భారత విషయానికి వస్తే చెప్పక్కర్లా, గత 10 ఏళ్లలో ఆర్థికంగా గణనీయమైన పురోగతి సాధిస్తూ ప్రపంచ దృష్టిని ఆకర్షిస్తోంది భారత్. అయితే తాజాగా వెలువడిన అంతర్జాతీయ ద్రవ్యనిధి సంస్థ IMF అంచనాలు భారత్ ఎదుగుదలను మరొక స్థాయికి తీసుకెళ్లాయి. ఇక 2026 ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన గ్లోబల్ గ్రోత్ అంచనాల్లో భారత్ అమెరికాను మించి ముందంజలో నిలిచింది. IMF సవరించిన గణాంకాల ప్రకారం గ్లోబల్ వృద్ధిలో భారత్ వాటా 17%గా ఉంది. అంటే ప్రపంచవ్యాప్తంగా మాంద్యం భయాలు నెలకొన్న ఈ టైంలో భారత్ ఇలా మెరుగైన వృద్ధి నమోదు చేయటం విశేషం. మరి అదే టైంలో అమెరికా వాటా కేవలం 9.9%కే పరిమితమైంది. కానీ చైనా మాత్రం 26.6% వాటాతో ఇంకా అగ్రస్థానంలోనే కొనసాగుతోంది. అయినప్పటికీ ఆసియా దేశాల మధ్య భారత వృద్ధి వేగం అత్యంత ప్రాధాన్యం సంతరించుకుంటోంది. గత 3 వారాల్లో చూస్తే భారత ఆర్థిక వృద్ధి రేటు గణనీయంగా పెరిగిందని IMF స్పష్టం చేసింది. మరి ఈ వేగవంతమైన పురోగతికి ప్రధాన కారణాలుగా తయారీ రంగం పునర్జీవనం, మౌలిక సదుపాయాలపై భారీ పెట్టుబడులు పెట్టడమే. ఇక రోడ్లు, రైల్వేలు, పోర్ట్లు, డిజిటల్ ఇన్ఫ్రా వంటి రంగాల్లో కూడా ప్రభుత్వం చేపట్టిన చర్యలు ఆర్థిక వ్యవస్థకు బలాన్నిచ్చాయి. ప్రపంచ వాణిజ్యం మందగించినప్పటికీ భారత ఆర్థిక వ్యవస్థ దృఢంగా నిలబడటమే విశ్లేషకులను ఆశ్చర్యపరుస్తోంది. అయితే ఆసియా ఆర్థిక వ్యవస్థలో భారత్ పాత్ర రోజు రోజుకు పెరుగుతోంది. యువ జనాభా శక్తి, స్టార్టప్ ఎకోసిస్టమ్, వీటితో పాటు మేక్ ఇన్ ఇండియా వంటి కార్యక్రమాలు విదేశీ పెట్టుబడులను భారీగా ఆకర్షిస్తున్నాయి. ఇక 2020 నాటికి కూడా భారత్ ఇలానే ట్రెండ్ కొనసాగిస్తే గ్లోబల్ ఆధిపత్యంలో భారత్ కీలక పాత్ర పోషించే స్థాయికి చేరుతుందని ఆర్థిక నిపుణులు చెబుతున్నారు. ఇక వృద్ధిలో భారత్, చైనా కలిపి 43.6% వాటా కలిగి ఉండటం ఆసియా శక్తిని స్పష్టంగా చూపిస్తోంది. ఇక ఆసియా పసిఫిక్ దేశాల మొత్తం వాటా 50% దాటబోతుందని కూడా అంచనా. అయితే టాప్ 10 గ్లోబల్ గ్రోత్ కాంట్రిబ్యూటర్ల జాబితాలో అయితే భారత్, చైనాతో పాటు ఇప్పుడు Indonesia, Turkey, Vietnam, Saudi Arabia వంటి అభివృద్ధి చెందుతున్న దేశాలు కూడా కీలకంగా ఉన్నాయి. ఇది గ్లోబల్ ఆర్థిక వ్యవస్థలో మారుతున్న పవర్ బ్యాలెన్స్ కు నిదర్శనంగా భావిస్తున్నారు. అయితే ప్రపంచ కుబేర్లు, ప్రముఖ ఆర్థిక నిపుణులు కూడా ఇదే విషయాన్ని బలంగా చెబుతున్నారు. ఇకపై గ్లోబల్ గ్రోత్ ను పాశ్చాత్య దేశాలు మాత్రమే నిర్ణయించలేవు, ఆసియా దేశాలు, ముఖ్యంగా భారత్ కూడా కీలక పాత్ర పోషించబోతుందని కూడా అభిప్రాయపడుతున్నారు. మొత్తంగా చూస్తే ఇప్పుడు ప్రపంచ ఆర్థిక శక్తి కేంద్రం నెమ్మదిగా తూర్పు దిశగా కదులుతుందన్నమాట. మరి ఈ మార్పులో భారత్ పాత్ర అత్యంత కీలకంగా మారుతుంది. ఇది మంచి విషయం. మరి దీనిపైన మీరేమంటారు? మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి Bird Media.